అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం Second Aqua Radiance Deep Cleansing Gel.
అలాంటి మొసలి అర్ధరాత్రి వేళ ఒక పల్లెలో ప్రత్యక్షమైంది.
ఇది నైట్ టైం కాబట్టి పిల్లలు లేరు కాబట్టి సరిపోయింది.
మొసలి ఈ యొక్క ప్రాణి పేరు వింటేనే ప్రతి ఒక్కరి వెన్నులో వణుకు పుడుతుంది. ఈ మొసలి నీళ్ళల్లో ఉంటే ఏనుగునైనా మట్టి కరిపిస్తుంది అనేది అందరికీ తెలిసిన విషయమే. అయితే అలాంటి మొసలి అర్ధరాత్రి వేళ ఒక పల్లెలో ప్రత్యక్షమైంది. అది జనసంచారం ఉన్నటువంటి కాలనీలోకి ప్రవేశించింది. మొసలిని చూసిన కుక్కలు మొరగడంతో నిద్రలో ఉన్నటువంటి ఆ స్థానిక ప్రజలు మేల్కొన్నారు. కానీ అదే అర్ధరాత్రి కాకుండా వేరే టైంలో అయితే అక్కడ సెలవులు కావడంతో ఇరవై ముప్పై మంది పిల్లలు ఆడుకునే వాళ్ళు, పెను ప్రమాదం జరిగేదని చెప్పేసి స్థానికులు చెప్తున్నారు. ఆ కాలనీని మొత్తం భయభ్రాంతులకు గురి చేసిన మొసలి అక్కడికి ఎలా వచ్చింది, తర్వాత ఏం జరిగింది, ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాంటి మొసలి అర్ధరాత్రి వేళ ఒక పల్లెలో ప్రత్యక్షమైంది.
ఇది నైట్ టైం కాబట్టి పిల్లలు లేరు కాబట్టి సరిపోయింది.
తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా కేంద్రంలోని హమాలి కాలనీలో అర్ధరాత్రి మొసలి కలకలం సృష్టించింది. అందరూ నిద్రలో ఉండగా హమాలి కాలనీ మధ్యలోకి మొసలి ప్రత్యక్షమైంది. పెద్ద ఎత్తున కుక్కలు అరవడంతో కాలనీకి సంబంధించిన ఓ వ్యక్తి నిద్ర నుండి మేల్కొని చూడగా కాలనీ రోడ్డుపై మొసలి కనిపించడంతో ఆ వ్యక్తి భయాందోళనకు గురయ్యాడు. వెంటనే చుట్టుపక్కల ఇళ్లలో కాలనీ వాసులకు సమాచారం అందించడంతో అందరూ కలిసి మొసలిని తాళ్లతో బంధించారు. అర్ధరాత్రి కావడంతో ఎలాంటి ప్రమాదం జరగలేదని కాలనీ వాసులు అంటున్నారు. ఈ కాలనీలో నిత్యం ఇరవై నుంచి ముప్పై మంది పిల్లలు ఇక్కడే ఆడుకుంటూ ఉంటారు. పిల్లలున్న సమయంలో మొసలికి అక్కడ వచ్చుంటే పెద్ద ప్రమాదం జరిగి ఉండేదని కాలనీ వాసులు వాపోతున్నారు. హమాలి కాలనీకి సమీపంలో జూరాల ప్రాజెక్టు కుడికాలో ఉందని, ఆ కాలువ నుండే మొసలి వచ్చినట్లు కాలనీ వాసులు అంటున్నారు. చుట్టుపక్కల ఉన్న ముళ్ళ పొదలను వాటిని తొలగిస్తేనే బాగుంటుందని, లేదంటే ఇటువంటి తరచూ జరుగుతాయని చెప్పేసి వాపోతున్నారు.
ఏది ఏమైనప్పటికీ మొసలి జనసంచారం లేనప్పుడు అర్ధరాత్రి సమయంలో రాబట్టి ప్రమాదం తప్పిందని చెప్పేసి స్థానికులు చర్చించుకుంటున్నారు.
నా పేరు హేమాంబిక, మేము ఇక్కడే ఉంటాము. ఆ, అయితే నైట్ వన్ థర్టీ ఆ టైంలో ఇక్కడే మా ఇంటి దగ్గర వీళ్ళ ఇంటి దగ్గరికి వచ్చిందనమాట. అది ముసలి వచ్చింది. అయితే వే- ఆ కుక్కల అరుపుకి ఆ అక్క వాళ్ళ బాబు వచ్చేసి, బాలు అనే అబ్బాయి వచ్చి బయటకు వచ్చి చూసిండు. చూస్తే అది మొసలి కనిపించేసరికి పోయి లోపల అంకుల్ని పిలిచిండు. వచ్చి చూసి తర్వాత ఆ, ఇక్కడే ఎదురుగా అన్న వాళ్ళకి మా మా ఆయనకి వీళ్ళకి కాల్ చేస్తే వచ్చి సురేష్ అంకుల్ వీళ్ళందరూ కలిసి అది బాగా వైల్డ్గా రియాక్ట్ అవుతుంది అనమాట. చాలా ట్రై చేసిండు. ఫారెస్ట్ ఆఫీసర్ వాళ్ళకి కాల్ చేస్తే మేము మార్నింగ్ వస్తాము, అంతవరకు దాన్ని కట్టిపెట్టి ఉంచండి అని చెప్తే ఇంకా వీళ్ళు ట్రై చేసిండ్రు, మస్తు ట్రై చేసినారు అన్న వాళ్ళు అందరు కలిసి ఇక్కడ ఉన్న వాళ్ళు. అయితే ఆ, బాగా సతాయించి సతాయించి మొత్తానికైతే కట్టేసిండ్రు. ఏమంటే అది నైట్ టైం కాబట్టి పిల్ల ఆ, పిల్లలు లేరు కాబట్టి సరిపోయింది. అదే డే టైం అంటే కష్టం కదా. ఇక్కడ దగ్గర దగ్గర చాలామంది దాదాపు ఒక పదహైదు మంది ఇరవై మంది పిల్లల దాకా ఆడుకుంటూ ఉంటారు. ఇవి హాలిడేస్ కాబట్టి ఇంకా ఇంటి దగ్గరే ఉంటారు, ఆడుకుంటుంటారు. ఇక్కడ చుట్టుపక్కల బాగా చెట్లు అవన్నీ చాలా ఎక్కువ ఉన్నాయి. నైట్ టైమ్స్ కూడా స్ట్రీట్ లైట్స్ ఉండట్లేదు కాబట్టి చాలా తక్కువ. ఇవి కూడా ఓన్గా వేయించుకున్నారు, వీళ్ళు వేయించుకున్నారు. కొద్దిగా అంతా క్లీన్ చేయి క్లీ మొత్తం చెట్లు మొత్తం క్లీన్ చేయించి నీట్గా చేస్తే మంచిగా ఉంటుంది. స్ట్రీట్ లైట్స్ కూడా అక్కడక్కడ కొద్దిగా పెడితే బెటర్. ఎందుకంటే పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా ప్రాబ్లం. ఇట్లా ముసళ్ళు కానీ ఇట్లా ఏ వచ్చినా కూడా ఇబ్బందే కదా. పాములు కూడా చాలా ఎక్కువ ఉంటాయి జనరల్గానే. అవి ఇంకా మేము రెగ్యులర్గా చూసి దాంట్లో దాంట్లో ఏదో ఒకటి ఇబ్బంది ఉన్నా మేము పడుతున్నాము. ఇంకా మళ్ళీ ఇప్పుడు ముసళ్ళు ఇట్లాంటివి అంటే చిన్నపిల్లలతోటి కష్టం కదా, వాళ్ళకి తెలియదు కదా అట్లా అన్నట్టు. ఉమ్, కాబట్టి కొంచెము అవి- మళ్ళీ నెక్స్ట్ ఇట్లాంటివి రిపీట్ కాకుండా కొద్దిగా అంత చుట్టుపక్కల క్లీన్ చేయించి ఏమైనా స్ట్రీట్ లైట్స్ అట్లాంటివి పెడతారని అనుకుంటున్నాను.
అలాంటి మొసలి అర్ధరాత్రి వేళ ఒక పల్లెలో ప్రత్యక్షమైంది.
ఇది నైట్ టైం కాబట్టి పిల్లలు లేరు కాబట్టి సరిపోయింది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.